అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండే మొక్క కలబంద. Kalabanda mokka ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటారు. ఈ కలబంద మొక్కని అదృష్ట mokka, Lucky plant అని కూడా అంటూ ఉంటారు. ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేటప్పుడు ఏ దిశలో పెంచుకోవాలి, అలాగే కలబంద మొక్కతో ఏ పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో మనం కొన్ని మొక్కలను గనక కొన్ని దిశలలో ఉంచుకున్నట్లయితే అనేక మంచి ఫలితాలను పొందవచ్చు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేటప్పుడు తప్పకుండా సరైన దిశలోనే పెంచుకోవాలి. కలబంద మొక్కను అదృష్ట mokka అని కూడా అంటారు. Kalabanda mokka ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. జీవితంలో ఏర్పడే అనేక సమస్యలను ఈ కలబంద mokka దూరం చేస్తుంది అంటారు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని విషయాలపైన చాలా శ్రద్ధ వహించాలి. సరైన దిశలో కలబంద మొక్కను పెంచినప్పుడే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. లేకపోయినట్లయితే కలబంద మొక్కను పెంచుకోవటం వలన లాభాలకు బదులు నష్టాలే కలుగుతాయి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగినట్లయితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుంది అంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. కలబంద మొక్కను పెంచుకునేటప్పుడు సరైన దిశలో కనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఒక మంగళవారం రోజు ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోసినట్లయితే విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. ఇలా చేయటం వల్ల అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఇంట్లో కలబంద మొక్క నాటినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంపొందుతుంది, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటికి వెనక వైపు కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే అనవసరమైన ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. జీవితంలో అష్టదరిద్రాలు పోయి ఐశ్వర్యము కలగాలి అని కోరుకునేవారు శుక్రవారం రోజు సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇంటిపైన నరదృష్టి తొలగిపోవాలి అనుకునేవారు మంగళవారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడతీయాలి. ఇలా గనక చేసినట్లయితే శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంటి మీద నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించకుండా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది.
ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటినట్లయితే చాలా మంచిది. అలాగే తూర్పు దిశలో కలబంద మొక్క నాటినట్లయితే ఉద్యోగం లభిస్తుంది, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కలబంద మొక్కను ఆగ్నేయంలో పెంచినట్లయితే ఏ పని తలపెట్టినా కూడా విజయం లభిస్తుంది. ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగుండటము, మనశ్శాంతి కలగటము కూడా జరుగుతుంది. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద మొక్క వాడిపోయినట్లయితే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. వెంటనే ఆ కలబంద మొక్కను తీసేసి మళ్ళీ ఇంకొక కలబంద మొక్కను ఇంటి ముందు వేలాడదీయాలి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెడ్రూమ్లో గనక కలబంద మొక్కను పెట్టుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఎట్టి పరిస్థితుల్లో వాయువ్య మూలలో పెట్టకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల శక్తులను పెంపొందిస్తుంది. అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ఈ కలబంద మొక్కలో అనేక ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అందువలన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తప్పనిసరిగా కలబంద మొక్క, తులసి మొక్క తప్పకుండా ఉండాలి. ఈ మొక్కల నుంచి వచ్చే గాలి ఇంట్లో ప్రశాంతతను కలగజేస్తుంది. అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడేటట్లు చేస్తుంది. వాస్తుపరంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగా కూడా కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. అందువలన ఇంట్లో పెంచుకోవలసిన మొక్కల ఇంట్లో తప్పనిసరిగా పెంచుకోవలసిన మొక్కలలో కలబంద ప్రముఖమైన స్థానంలో ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే తప్పకుండా అనేక మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.